శ్రీమద్భగవద్గీత 12వ అధ్యాయము భక్తియోగము మొదటి శ్లోకము. అర్జునోవాచ ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. ఈ శ్లోకమునకు అర్థము, అర్జునుడు ఇలా అడిగెను, ఎల్లప్పుడూ నీ యొక్క సాకార రూపము పట్ల భక్తితో ఉండేవారు మరియు నిరాకార బ్రహ్మమును ఉపాసించేవారు, ఈ రెండు రకాల వారిలో యోగములో ఎవరు ఎక్కువ శ్రేష్ఠులు అని నీవు పరిగణిస్తావు అని అర్జునుడు భగవంతుని ప్రశ్నిస్తున్నాడు. ఇది ఈ శ్లోకమునకు అర్థము. రెండవ శ్లోకము. శ్రీ భగవానువాచ మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్త ఉపాసతే శ్రద్ధయా పరయోపేతా స్తే మే యుక్తతమా మతాః. ఈ శ్లోకమునకు అర్థము, శ్రీ భగవానుడు ఇలా పలికెను, నాపైనే తమ మనస్సులను లగ్నం చేసి మరియు సతతము నా పట్ల దృఢ విశ్వాసంతో భక్తిలో నిమగ్నమైన వారు అత్యుత్తమ యోగులని నేను పరిగణిస్తాను. ఇది ఈ శ్లోకమునకు అర్థము. 3 మరియు 4వ శ్లోకములు. ఏ త్వక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్రగమచింత్యంచ కూటస్థమచలం ధ్రువం సంనియమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః. ఈ శ్లోకములకు అర్థము, నాశరహితుడు, అనిర్వచనీయమైన వాడు, అవ్యక్తము, సర్వవ్యాపి, మనోబుద్ధులకు అతీతుడు, మార్పు లేనివాడు, నిత్య శాశ్వతుడు మరియు నిశ్చలమైన వాడను అయిన పరమసత్యము యొక్క నిరాకార తత్వాన్ని ఇంద్రియములను నిగ్రహించి సర్వత్రా సమబుద్ధితో ఉంటూ సర్వభూతముల సంక్షేమం కోసం నిమగ్నమై ఉంటూ ఆరాధించేవారు కూడా నన్ను పొందుతారు అని భగవంతుడు చెప్తున్నాడు. ఇది ఈ శ్లోకమునకు అర్థము. ఐదవ శ్లోకము. క్లేశో అధికరస్తేషాం అవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. ఈ శ్లోకమునకు అర్థము, మనస్సు యందు అవ్యక్తం పట్ల ఆసక్తి ఉన్నవారికి సిద్ధిపదము చాలా కష్టములతో కూడుకున్నది. అవ్యక్తమును ఆరాధించడం అనేది శరీరబద్ధులైన జీవులకు చాలా కష్టతరమైనది. ఇది ఈ శ్లోకమునకు అర్థము. 6 మరియు 7వ శ్లోకములు. శ్రీ భగవానువాచ ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే.
తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ భవామి న చిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం. ఈ శ్లోకములకు అర్థము: శ్రీ భగవానుడిలా పలికెను, కానీ తాము చేసే కర్మలన్నింటినీ నాకే సమర్పిస్తూ, నన్నే పరమలక్ష్యముగా భావిస్తూ, నన్నే ఆరాధిస్తూ మరియు అనన్య భక్తితో నా మీదే ధ్యానం చేసే వారిని, ఓ పార్థ, నేను వారిని శీఘ్రముగానే ఈ మృత్యు సంసార సాగరము నుండి విముక్తి చేస్తాను. ఏలననా వారి అంతఃకరణ నాయందే ఏకమైపోయి ఉంటుంది గనుక. ఇది ఈ శ్లోకమునకు అర్థము. 8వ శ్లోకము. శ్రీ భగవానువాచ మయ్యేవ మన ఆదత్స్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః. ఈ శ్లోకమునకు అర్థము: నీ మనస్సుని నా మీదే లగ్నం చేయుము మరియు నీ బుద్ధిని నాకు అర్పింపుము. ఆ తరువాత నీవు సర్వదా నాలోనే నివసిస్తావు. దీనిపై ఎలాంటి సంశయము వద్దు. ఇది ఈ శ్లోకమునకు అర్థము. 9వ శ్లోకము. శ్రీ భగవానువాచ అత చిత్తం సమాదాతుం న శక్నోషి మయి స్థిరం అభ్యాసయోగేన తతో మామిచ్ఛాప్తుం ధనంజయ. ఈ శ్లోకమునకు అర్థము: ఒకవేళ నీవు మనస్సును నాయందే నిశ్చలముగా లగ్నం చేయలేకపోతే, ఓ అర్జున, మనస్సును నిరంతరము ప్రాపంచిక విషయాల నుండి నిగ్రహిస్తూ నన్ను భక్తితో స్మరించడానికి అభ్యాసము చేయుము. ఇది ఈ శ్లోకమునకు అర్థము. 10వ శ్లోకము. శ్రీ భగవానువాచ అభ్యాసేప్య సమర్థోసి మత్కర్మ పరమో భవ మదర్థమపి కర్మాణి కుర్వన్ సిద్ధిమవాప్స్యసి. ఈ శ్లోకమునకు అర్థము: నన్ను భక్తితో స్మరించే అభ్యాసం చేయలేకపోతే నా కోసమే పనులు చేయడానికి ప్రయత్నం చేయుము. ఈ విధముగా భక్తియుక్త సేవ చేయడం వలన నీవు పరిపూర్ణ స్థాయిని చేరుకోగలవు. ఇది ఈ శ్లోకమునకు అర్థము. 11వ శ్లోకము. శ్రీ భగవానువాచ అతైతదప్యశక్త్యోసి కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. ఈ శ్లోకమునకు అర్థము: ఒకవేళ నీవు నా కొరకై భక్తితో పనిచేయుట కూడా చేయలేకపోతే నీ కర్మఫలమును త్యజించుటకు ప్రయత్నించుము మరియు ఆత్మయందే స్థితుడువై ఉండుము. ఇది ఈ శ్లోకమునకు అర్థము.
12వ శ్లోకము. శ్రీ భగవానువాచ శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాత్ ధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మఫలత్యాగః త్యాగాత్ శాంతిరనంతరం. ఈ శ్లోకమునకు అర్థము: యాంత్రికమైన అభ్యాసము కంటే జ్ఞానము మంచిది, జ్ఞానము కంటే ధ్యానము శ్రేష్టమైనది, ధ్యానము కంటే కర్మఫల త్యాగము మెరుగైనది. ఎందుకంటే ఇటువంటి త్యాగము చేసిన వెంటనే శాంతి లభించును. ఇది ఈ శ్లోకమునకు అర్థము. 13 మరియు 14 శ్లోకములు. శ్రీ భగవానువాచ అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖసుఖక్షమీ సంతుష్టః సతతం యోగి యతాత్మా దృఢనిశ్చయః మయ్యర్పితమనోబుద్ధిః యో మద్భక్తః సమే ప్రియః. ఈ శ్లోకములకు అర్థములు: ఏ భక్తులైతే సమస్త ప్రాణుల పట్ల ద్వేషభావన లేకుండా మైత్రితో స్నేహపూర్వకముగా మరియు కారుణ్యముతో ఉంటారో వారు నాకు చాలా ప్రియమైన వారు. వారు ఆస్తి ధనముపై మమకార ఆసక్తి రహితముగా ఉంటారు మరియు అహంకారము లేకుండా సుఖదుఖముల రెండిటి యందు ఒకే విధముగా ఉంటారు మరియు సర్వదా క్షమించే మనస్సుతో ఉంటారు. వారు ఎల్లప్పుడూ తృప్తితో భక్తితో నాతోనే ఏకమయ్యి ఆత్మనిగ్రహంతో దృఢ సంకల్పంతో మరియు మనోబుద్ధులను నాకే అర్పించి ఉంటారు. ఇది ఈ శ్లోకములకు అర్థము. 15వ శ్లోకము. శ్రీ భగవానువాచ యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే చ యః హర్షామర్షభయోద్వేగైః ముక్తో యః స చ మే ప్రియః. ఈ శ్లోకమునకు అర్థము: లోకమున ఎవ్వరినీ బాధ అనగా క్షోభ పెట్టనివాడు మరియు ఎవరి చేత ఉద్వేగమునకు గురికానివాడు, సుఖాలలో బాధల్లో ఒకలాగే ఉంటూ మరియు భయము ఆందోళన రహితముగా ఉన్నటువంటి నా భక్తులు నాకు చాలా ప్రియమైన వారు. ఇది ఈ శ్లోకమునకు అర్థము. 16వ శ్లోకము. శ్రీ భగవానువాచ అనపేక్ష శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యతః సర్వారంభ పరిత్యాగి యో మద్భక్తః సమే ప్రియః. ఈ శ్లోకమునకు అర్థము: ప్రాపంచిక లాభముల పట్ల అనాసక్తితో ఉండి బాహ్యంతరముల్లో పవిత్రంగా ఉండి దక్షతతో ఉదాసీనంగా కలతలు లేకుండా మరియు అన్ని వ్యవహారముల్లో స్వార్థచింతన లేకుండా ఉన్నటువంటి నా భక్తులు నాకు చాలా ప్రియమైన వారు. ఇది ఈ శ్లోకమునకు అర్థము.
17వ శ్లోకము. శ్రీ భగవానువాచ యో న హృష్యతి నద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్యః సమే ప్రియః. ఈ శ్లోకమునకు అర్థము: ఎవరైతే లౌకిక సుఖాల పట్ల ఆనందించకుండా మరియు ప్రాపంచిక కష్టాల పట్ల బాధపడకుండా ఉంటారో, ఎవరైతే నష్టం జరిగినా బాధపడరో లేదా లాభం కోసం ప్రాకులాడరో, శుభ అశుభ పనులను రెండింటినీ త్యజిస్తారో అటువంటి జనులు భక్తితో నిండి ఉన్నవారు, నాకు చాలా ప్రియమైన వారు. ఇది ఈ శ్లోకమునకు అర్థము. 18 మరియు 19వ శ్లోకములు. శ్రీ భగవానువాచ సమశత్రౌ చ మిత్రే చ తథా మానాపమానయోః శీతోష్ణ సుఖ దుఃఖేషు సమః సంగ వివర్జితః తుల్యనిందాస్థితిర్మౌని సంతుష్టోయేన కేనచిత్ అనికేతః స్థిరమతిః భక్తిమాన్ మే ప్రియో నరః. ఈ శ్లోకములకు అర్థము: ఎవరైతే మిత్రుల పట్ల మరియు శత్రువుల పట్ల ఒక్కలాగే ఉంటారో, గౌరవము అపమానములు ఎడ, చలి వేడిమి పట్ల, సుఖదుఖముల పట్ల సమబుద్ధితో ఉంటారో మరియు చెడు సాంగత్యమును విడిచి ఉంటారో, దూషణ మరియు పొగడ్తల్ని ఒక్కలాగే తీసుకుంటారో, మౌనముగా చింతన చేస్తూ ఉంటారో, తమకు లభించిన దానితో తృప్తిగా ఉంటారో, నివాస స్థానము పట్ల మమకార ఆసక్తి లేకుండా ఉంటారో, ఎవరి బుద్ధి స్థిరముగా నాయందే లగ్నమై ఉన్నదో మరియు ఎవరైతే నాయందు భక్తితో నిండిపోయి ఉన్నారో అటువంటి వ్యక్తులు నాకు చాలా ప్రియమైన వారు. ఇది ఈ శ్లోకములకు అర్థము. 20వ శ్లోకము. ఏతు ధర్మ్యామృతమిదం యథోక్తం పర్యుపాసతే శ్రద్ధదానా మత్పరమా భక్తాస్తేతీవ మే ప్రియాః. ఈ శ్లోకమునకు అర్థము: ఎవరైతే ఇక్కడ ప్రకటింపబడిన ఈ జ్ఞానామృతమును గౌరవించి నాపై విశ్వాసముతో మరియు నేనే పరమలక్ష్యముగా భక్తితో ఉంటారో వారు నాకు అత్యంత ప్రియమైన వారు. ఇది ఈ శ్లోకమునకు అర్థము. 12వ అధ్యాయం అనబడు భక్తి యోగము ఇంతటితో సమాప్తము. ఓం నమః.